తనపై కేటీఆర్ చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదని నిరూపించకుంటే పరువు నష్టం దావా వేస్తానని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి చెప్పారు. నిబంధనల ప్రకారమే తన ఫామ్ హౌస్ ఉందని, ఎక్కడా ఉల్లంఘించలేదని తెలిపారు. ఎన్నికల సమయంలో కేటీఆర్ తనపై ఈడీ దాడులు చేయించాడని మండిపడ్డాడు.
ఎక్కడ కూడా చట్టంని ఉల్లంఘించలేదు. ముప్పై మీటర్ల తర్వాతనే ఏమైనా కన్స్ట్రక్షన్ ఉంటే చేయడం జరిగింది. నేను ఛాలెంజ్ చేస్తున్నాను కేటీఆర్ని, అరే నువ్వు చెంచగాల ద్వారా ఎట్లయితే అప్పుడు ఈడీ రేడ్ చేపించినావో, ఇప్పుడు తప్పుడు వార్తలు పెట్టిస్తున్నావో, ఎక్కడ కూడా నిరూపించలేవు. నేను ఇదే ఛాలెంజ్గా చెప్తున్నాను. ఎఫ్ఆర్ఎల్ నుంచి ఏ హిమాయత్ సాగర్ లేక్ ఏ లేక్ థర్టీ మీటర్స్ దూరంలో ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అని చెప్పి ఇది చట్టము. దీని చట్టం ప్రకారంగానే మా ఫామ్ హౌస్ కట్టడం జరిగింది. ఈ తప్పుడు ఆరోపణల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.